హలో అండి, ఇది ఒక చిన్న కంప్యూటర్ వర్క్ అన్నమాట. శారీ వచ్చేసి మొత్తం ప్లెయిన్, శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది మనకి. శారీ మొత్తం అక్కడక్కడ ఈ ఓన్లీ సింగిల్ లైన్స్ అనేది మాత్రం ఇచ్చాడు. సో ఈ లైన్స్కి మనం సిల్వర్తో, అంటే లైట్ గ్రే షేడ్ అనమాట, ఫ్యాబ్రిక్ అనేది తీసుకుని శారీలో డిజైన్ ఏదైతే వచ్చిందో దానికి ఇలా సింపుల్ బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో అనమాట, ఇలా వర్క్ అనేది డిజైన్ చేసాము. హ్యాండ్ వచ్చి ఇలా డిజైన్ చేసాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా చాలా నీట్గా అందంగా ఉందండి. శారీ మొత్తం ప్లెయిన్, బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేసాము. ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇది బ్లౌజు విత్ వర్క్ పీసు అన్నీ కలిపి లెవెన్ ఫిఫ్టీ అయిందండి. సో చాలా అంటే చాలా అందంగా ఉంది. సో మీరు ఇలా డిజైన్ చేయించుకోవాలనుకున్నా మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ అనేది కూడా చేసుకోవచ్చు. ఇది ఆఫ్లైన్ బుకింగ్ అండి. ఇది ఆఫ్లైన్ బుకింగ్ అయినా మేము ఇలా చేస్తాము. అలానే ఆన్లైన్లో కూడా మీరు డిజైన్ చేయించుకోవాలనుకున్నా ఇంతే నీట్గా, ఇంతే పర్ఫెక్ట్గా డిజైన్ అనేది మీకు చేసిస్తామండి. సో ఈ శారీకి ఈ మేం చేసిన ఈ డిజైన్ సింప్లీ బడ్జెట్లో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.